Welcome to mahanewz. నేను Mahalaxmi. Pitapuram గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డా అని ఇప్పుడు అంతటా వినిపిస్తోంది. మరి అసలు Pitapuram అడ్డా అనేది ఎవరికి అడ్డాగా నిలిచిందో ఇప్పటి వరకు అందరికీ తెలిసిందే. మరి ఈ విషయంలో varma ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారట. మరి varmaకి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తారా, లేదంటే varma ఒంటరి పోరాటం చేస్తారా? ఆ వివరాలు మీకోసం. Pitapuramలో రాజకీయాలు హాట్ గా మారాయి. Pitapuram పవన్ కళ్యాణ్ అడ్డా అని ఇటీవల janasena నేతలు సగర్వంగా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ కి ఈ నియోజకవర్గం శాశ్వతం అన్నట్లుగా వారి మాటలు ఉన్నాయి. నిజానికి 2024 ఎన్నికల్లో చివరి సమయంలో పవన్ కళ్యాణ్ Pitapuramని ఎంచుకున్నారు. ఒక్క ఛాన్సే కదా అనుకుని tdp senior నేత, మాజీ ఎమ్మెల్యే అయిన ఎస్వీఎస్ఎన్ varma ఆయనకు మద్దతుగా నిలిచారు. ఇండిపెండెంట్ గా గెలవగలిగే బలం varmaకు ఉందని 2014 ఎన్నికలు నిరూపించాయి కూడా. కానీ పొత్తు ధర్మం, tdp అంటే విధేయత, చంద్రబాబు నాయుడు, లోకేష్ పట్ల ఉన్న అభిమానం వంటి వాటికి కట్టుబడ్డారు varma. ఇక janasena విజయానికి ఆయన మనస్ఫూర్తిగా సహకరించారు కూడా. అయితే Pitapuramలో పవన్ కళ్యాణ్ గెలిచాక రాజకీయ లెక్కలు మారిపోయాయి. అక్కడ బలంగా ఉన్న TDPకి varmaకు కూడా ఒక్కసారిగా ప్రాధాన్యత తగ్గిపోయింది. ఆఖరకు varma కర్మ అన్నట్లుగా ప్రాసలు సైతం జోడిస్తూ సెటైర్లు వేసి సీన్ కి వచ్చారు. దాంతో varma నుంచి గట్టిగానే రియాక్షన్ వస్తుంది. ఆయన తాను చంద్రబాబుని, లోకేష్ బాబుని నమ్ముకున్నానని అంటున్నారు. ఈ ఇద్దరు ఎక్కడ తనకు అన్యాయం చేయరని నమ్మకం కూడా ఉందంటున్నారు. అంతేకాదు, Pitapuram అడ్డా అన్న మాటలకు ఆయన కౌంటర్లు ఇస్తున్నారు. తాను Pitapuramలోనే పుట్టానని, ఇక్కడే పెరిగానని, ఇక్కడే తన జీవితం మొత్తం ఉందని జనాలకు వివరిస్తున్నట్లుగా ఎవరికి కౌంటర్ తగలాలో వారికే తగిలేలా జవాబు ఇస్తున్నారు. ఇక varma అయితే ఎక్కడ తగ్గేది లేదని చెప్తున్నారు. పొత్తులో భాగంగా సీటుని వదులుకున్న varma తనకు ఏ రకమైన పదవి ఈ ఏడాది కాలంలో దక్కకపోవడంతో ఒకంత అసంతృప్తి చెందినా కూడా జనంలోనే ఏదైనా అన్నట్లుగా తేల్చుకునేందుకు సిద్ధపడుతున్నారు. ఆ విధంగా Pitapuramలో తన పలుకుబడిని కాపాడుకోవడమే కాకుండా తానేంటో మరోసారి కళ్లకు కట్టినట్లుగా రుజువు చేయబోతున్నారు. జనంలోకి వస్తున్నానని ఆయన తాజాగా చేసిన ట్వీట్ సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఇక తాను ఈ నినాదంతో ప్రజల్లోకి తిరుగుతానని varma స్పష్టం చేశారు. varma ఇప్పుడు జనంలోకి వచ్చేశారు. ఆయన ప్రజల్లో కలియ తిరుగుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు అన్ని విషయాల మీద పూర్తి స్థాయిలో అవగాహన కూడా ఉంది. దాంతో జనంలోకి ఈజీగానే వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఉప్పాడ గ్రామంలో పర్యటించారు. అక్కడ మత్స్యకార గ్రామాల్లో ఆయన కలియ తిరిగారు. వారికి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని హామీ సైతం ఇచ్చారు. మరోవైపు చూస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయన అధికారికంగా హామీలు ఇవ్వాల్సి ఉంది. కానీ మాజీ ఎమ్మెల్యేగా varma హామీలు ఇస్తున్నారు.
ఒక విధంగా చూస్తే తాను ఒక అధికారిక కేంద్రంగా మారుతున్నారని అంటున్నారు. దీనివల్ల tdp క్యాడర్ కి జోష్ తేవడమే కాకుండా జనంలో తాను తన పలుకుబడి ఎక్కడా తగ్గిపోలేదని చెప్పుకునే వ్యూహం ఇదని అంటున్నారు. మరి janasena varma దూకుడిని చూస్తూ ఊరుకుంటుందా అనేది ఒక ప్రశ్న అయితే, varma ఈ విధంగా ఒక ప్రోగ్రామ్ ని తన సొంత నియోజకవర్గంలో లాంచ్ చేసి పర్యటిస్తుంటే tdp పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా చర్చకు వస్తోంది. ఏది ఏమైనా తాను మడిగట్టుకొని కూర్చునేది లేదని varma స్పష్టం చేస్తున్నారు. varma తాజా నిర్ణయంతో పొలిటికల్ గా చూస్తే జనసేనకు tdpకి మధ్య పీటముడి గట్టిగానే పడినట్లు ఉంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు varma విషయంలో న్యాయం చేస్తారా, చేయని పక్షంలో varma ఒంటరి పోరాటం చేస్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. రానున్న కాలంలో ఏం జరగనుందో చూడాలి మరి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.